హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks 2.0 channel. అందరి నోట్న ఈ మధ్య వినబడేది ఏంటంటే ఇంటర్లింక్, ఇంటర్లింక్, ఇంటర్లింక్. దాదాపు 54 లక్షల ప్లస్ మెంబర్స్ కేవలం 9 నెలల్లోనే ఈ యొక్క సంస్థకు వచ్చారంటే ఇది ఎంత భారీగా దూసుకెళ్తుందో మీరు అందరూ చెక్ చేసుకోవచ్చు. అసలు ఇంటర్లింక్ అంటే ఏంటి, దీన్ని మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడం వల్ల మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, అలాగే దీన్ని ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఇది ఎప్పటికల్లా లాంచ్ అవుద్దని చెప్తున్నారు, ఇవన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. ముందుగా ఇంటర్లింక్ అప్లికేషన్ ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత ఇలాగ ఇంటర్లింక్ నెట్వర్క్ అని వస్తుంది. 4.5 రేటింగ్ ఉందండి. దాదాపు చూసారుగా 50 లక్షల ప్లస్ మెంబర్స్ డౌన్లోడ్ చేసుకున్నారు. అది ఆండ్రాయిడ్లో కాక ఐఓఎస్లో కూడా చాలామంది డౌన్లోడ్ చేసుకున్నారు అన్నమాట. ఓకే, కాబట్టి ఇక్కడ మీరు ప్లే స్టోర్లోకి వచ్చి ఇలా ఇంటర్లింక్ అని క్లిక్ చేసి దాని తర్వాత ఇన్స్టాల్ చేసుకోండి. ఓకే, ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు ఓపెన్ చేసుకోవచ్చు. ఓకే, దీనికన్నా ముందు మనం అసలు ఇంటర్లింక్ అనేది దేనివల్ల ఉంది, దీనికి బెనిఫిట్ ఏంటి అనేది మనం ఈజీగా చెప్పుకుందాం, ఎక్కువ ల్యాగ్ లేకుండా. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో విక్టరీ విత్ యాష్కి సంబంధించి కానివ్వండి, ఆన్ పేస్కి సంబంధించి కానివ్వండి, ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేవు కాబట్టి ఈ వీడియో చేస్తున్నా. పైగా ఇది ఫ్రీ, ఎటువంటి నష్టం కూడా మీకు లేదు కాబట్టి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటర్లింక్లో నాకు నచ్చింది ఏంటంటే ఈ మిగతా కంపెనీలా కాకుండా కొంచెం యూనిక్గా ఆలోచించారన్నమాట. అంటే ఫ్యూచర్లో వీళ్ళు తెచ్చే ఏదైతే కాయిన్ ఉన్నాయో, అంటే ప్రజెంట్ మనకి టోకెన్స్ లాగా ఇస్తారండి మైనింగ్ చేసినప్పుడు, ఆ టోకెన్స్ కాస్త కాయిన్స్ కింద మైన్ అవుతాయన్నమాట. ఆ కాయిన్స్ కింద ITLG అని చెప్పి మనకు టోకెన్స్ వస్తున్నారు ప్రజెంట్. ITLG tokens కాస్త ITLగా కాయిన్స్ కింద కన్వర్ట్ అవుతాయి. ఓకే, ఆ కాయిన్స్ కింద కన్వర్ట్ అయిన తర్వాత ఆ కాయిన్స్ మనం సేల్ చేసుకోవచ్చు అన్నమాట. అంటే ఏదైనా సరే మనం క్రిప్టో కరెన్సీ ఎక్స్చేంజ్లో కానీ లేదంటే పర్సన్ టు పర్సన్ కానీ చేసుకోవచ్చు. ఓకేనా. అలాగే ఇది పై కాయిన్ మనం గతంలో విన్నాం కదా, గతంలో చేసాం కూడా. పై కాయిన్ ఏ విధంగా చేసామో ఆ విధంగానే దీంట్లో కూడా మైనింగ్స్ ఉంటాయి. కానీ పై కాయిన్ కన్నా ఎక్కువ కాయిన్స్ ఇస్తున్నారు. అంటే పై కాయిన్ రోజుకు ఒకసారి మాత్రం మైనింగ్ చేయాలి, దీన్ని రోజుకు 6 సార్లు మైనింగ్ చేసుకోవచ్చు. రెండోది వచ్చేసి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఈ ఇంటర్లింక్ అనేది ప్రజెంట్ 30 కాయిన్లు ఇస్తుందండి. అంటే ఎవరిని జాయిన్ చేయకుండా సింగిల్గా వచ్చే పర్సన్కి ప్రతి మైనింగ్కి 30 కాయిన్స్, అంటే రోజుకు 6 సార్లు అన్నమాట. 6 3 18 అంటే 180 కాయిన్స్ ఇస్తున్నారు. కానీ ఫ్యూచర్లో అంటే ఈ నెలాఖరులోపు ఇంకా కాయిన్లు సగం తగ్గచ్చు. అంటే 180 వచ్చిన వాళ్ళకి కేవలం 90 కాయిన్సే రావచ్చు. ఎందుకంటే ప్రతి కంపెనీ కూడా మైనింగ్ సెక్షన్ అనేది మెరుగుపరచడానికి, అలాగే ఎక్కువ మందికి రిఫర్ చేసుకునే అవకాశం ఇవ్వడం కోసం వీళ్ళు ఏం చేస్తారంటే కాయిన్స్ అనేవి తగ్గిస్తారన్నమాట. అంటే స్టార్టింగ్ వచ్చిన వాళ్ళు కాకుండా కొత్తగా వచ్చే వాళ్ళకి తగ్గిస్తారు, ఎక్కువ మందికి అవకాశం కల్పించడానికి. ఓకే, అలాగే ఇంటర్లింక్ నెట్వర్క్లో ఎక్కడా కూడా మన డాక్యుమెంట్స్ అంటే ఆధార్ కార్డులు, పాన్ కార్డులు లాంటివి ఏమీ కూడా ఇమ్మని అడగలేదు. కనీసం ఫోన్ నెంబర్ కూడా అవసరం లేదు. కేవలం ఒక మెయిల్ ఐడి, దాంతోపాటు మీ ఫేస్ అనేది చాలామంది ఆల్రెడీ ఫేస్బుక్లోనూ యూట్యూబ్లోనూ పెడుతూనే ఉన్నాం. ఓకే, కాబట్టి మన ఫేస్కి మనం భయపడితే మనం ఏం చేయలేమండి, అది మాత్రం ఇస్తామట. ఇక్కడ వీళ్ళు ఫేస్ ఐడెంటిఫికేషన్ తెచ్చి ఫ్యూచర్లో ప్రతి ఒక్కరు కూడా బ్యాంకింగ్ చేసేటప్పుడు ఏం చేసినా సరే ఫేస్ ఐడి ఐడెంటిఫికేషన్ తీసుకొని దాని ద్వారా ముందుకెళ్ళాలి అని ఒక కారణంతో, అంటే ఆ యొక్క విషయంతో వీలైతే ఇంటర్లింక్ని తేవడం జరిగింది. ఓకే, మీకు సింపుల్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇందులో మనం ఎటువంటి పైసా కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు, ఇది మొత్తం కూడా ఫ్రీ. ఓకే, ఇలా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఓపెన్ అని అడుగుద్దండి. ఓపెన్ అని కొట్టిన తర్వాత మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ ఇప్పుడు చూసారు కదా, 54 లక్షల ప్లస్ మెంబర్స్ అయితే ఇందులో రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. ఓకే, ఇక్కడ ట్రై డెమో అంటే ఎలా చేసుకోవాలో డెమో చూపిస్తారు. ఓకే, ఎలా చేసుకోవాలనేది డెమో చూపిస్తారు. ఇప్పుడు మనకి ఈజీగా దీంట్లో మైనింగ్ చేయాలంటే ఇక్కడ స్టిల్ మైనింగ్ అని చూసారా, దీని మీద క్లిక్ చేసి చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మన డెమో కాదు ఒరిజినల్ కావాలి కాబట్టి మనమైతే ఒరిజినల్ చేసుకుందాం. ఇక్కడ లాగిన్ కాకుండా, అంటే పైన వైట్ కలర్లో కనిపిస్తుంది లాగిన్ కాకుండా కింద సైన్ అప్ మీద క్లిక్ చేయాలి. ఎందుకంటే మీరు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు కాబట్టి సైన్ అప్ మీద క్లిక్ చేయాలి. ఓకేనండి. దాని తర్వాత ఇక్కడ డైస్ కనిపిస్తున్నాయి కదా బ్లాక్ కలర్ చివర, ఈ డైస్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ర్యాండమ్గా ఒక నెంబర్ అనేది ఆ కంపెనీ వాళ్ళు ఇస్తారన్నమాట. చూసారుగా, ఈ రకంగా ర్యాండమ్గా నెంబర్ అనేది ఇస్తారు. కొన్నిసార్లు నెంబర్లు చాలా ఎక్కువ కూడా వస్తాయి. అంటే నేను మళ్ళీ ఇది ఇంటూ కొట్టేసి మళ్ళీ ఇచ్చాను అనుకోండి, మళ్ళీ ఇంకో నెంబర్ మారింది, మళ్ళీ ఇంటూ కొట్టేసి మళ్ళీ ఇంకో నెంబర్ ఇచ్చాను అనుకోండి, ఇలా చూసారు ఎన్ని నెంబర్లు మారినాయో, చాలా ఎక్కువ నెంబర్స్ వచ్చినాయి. ఇది మీ రెఫరల్ కోడ్ కింద వస్తుందన్నమాట ఫ్యూచర్లో. కాబట్టి ఇన్ని నెంబర్లు వద్దు, నాకు ఇష్టం వచ్చింది పెట్టుకోవచ్చు అంటే మీకు ఇష్టం వచ్చింది కూడా పెట్టుకోవచ్చు. కానీ ఆల్రెడీ ఇలాంటివన్నీ చాలామంది పెట్టేసుకుంటారు. చూసారు ఇలాంటివి ఆల్రెడీ పెట్టేసుకుంటారు. కాబట్టి మీ ఫోన్ నెంబర్ కానీ ఏదైనా సరే మీరు పెట్టుకోవచ్చు అన్నమాట. ఇలా ఇద్దాం, ఇది ఎవరైనా పెట్టుకున్నారో లేదో తెలుస్తుంది. ఇది కూడా ఆల్రెడీ పెట్టేసుకున్నారన్నమాట. ఓకే, అది పెట్టుకోవాలి. ఓకే, ఈ విధంగా మనకి నచ్చిన నెంబర్ అనేది మనం పెట్టుకోవచ్చు, లేదా వాళ్ళు ఇచ్చిన నెంబర్ అని పెట్టుకోవచ్చు, మనకు అర్థమయ్యేది పెట్టుకోవచ్చు, లేదా మన ఫోన్ నెంబర్లో స్టార్టింగ్ నెంబర్లైనా కొన్ని పెట్టుకోవచ్చు. ఇదే మన రెఫరల్ కోడ్ అన్నమాట. ఓకే, ఈ విధంగా ఇచ్చిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి కింద కంటిన్యూ బటన్ చూసారా, కంటిన్యూ బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత పాస్వర్డ్ కూడా పెట్టుకోమంటుంది. ఎగ్జాంపుల్కి నేను ఒక పాస్వర్డ్ పెట్టుకుంటున్నాను, కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు ఏదైతే పాస్వర్డ్ ఇస్తున్నారో ఆ పాస్వర్డ్ మీరు ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే మళ్ళీ ఇది లాగౌట్ అయిపోతే ఆ పాస్వర్డ్ ఇచ్చుకోవాలి. కాబట్టి 6 అంకెల పాస్వర్డ్ అనేది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా. మళ్ళీ రెండోసారి కూడా అలాగే అడుగుద్ది. ఇక్కడ సక్సెస్ అని వచ్చింది కంటే మళ్ళీ రెండోసారి కూడా ఈ విధంగానే ఒక ర్యాండమ్గా నెంబర్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ కంటిన్యూ విత్ ఐడి రిజిస్ట్రేషన్ ఉంది కదా కింద, ఇక్కడ సక్సెస్ అని రావాలని గ్రీన్ కలర్ వచ్చింది కదా, వచ్చిన తర్వాత కింద కంటిన్యూ విత్ ఐడి రిజిస్ట్రేషన్ అని చూసారా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఎలా లాగిన్ అవుతారు అంటే ఫేస్బుక్ ద్వారా అవుతారా లేకపోతే మెయిల్ ద్వారా అవుతారా, ఎలాగ అవుతారని చెప్పి అడుగుతుందన్నమాట. ఇక్కడ నేను మెయిల్ ద్వారానే ఇస్తున్నా, ఎందుకంటే ఫేస్బుక్కి మనం మర్చిపోవచ్చు కొన్నిసార్లు. ఆ మెయిల్ మీద క్లిక్ చేసిన తర్వాత మన ఫోన్లో ఎన్ని మెయిల్స్ ఉంటాయి అన్నీ కూడా వస్తాయి. చూసారు ఇలా లిస్ట్ వచ్చిందన్నమాట. ఇలా లిస్ట్ వచ్చినప్పుడు నాకు నచ్చిన మెయిల్తో నేనైతే దీంట్లోకి లాగిన్ అవ్వచ్చు అన్నమాట. ఎగ్జాంపుల్కి ఒక మెయిల్ అనేది తీసుకుంటున్నాను.
ఎగ్జాంపుల్కి ఒక మెయిల్ అనేది తీసుకున్నాను. మెయిల్ తీసుకున్న తర్వాత ఇలా చెకింగ్ ఇన్ఫర్మేషన్ అని వస్తుంది. ఓకేనా, ఇప్పుడు మాత్రం తీసుకుంటుంది. ఓకేనా, చూసారుగా. తీసుకున్న తర్వాత ఇక్కడ ఏమంటుంది, success login with your new account. అంటే ప్రజెంట్ మీరు కొత్తగా ఏది ఒక అకౌంట్ క్రియేట్ చేసుకున్నారు కాబట్టి అకౌంట్ సక్సెస్ఫుల్ అయింది, లాగిన్ అవ్వండి అంటుంది. ఓకే కొట్టండి. ఓకే కొట్టిన తర్వాత ఇక్కడ మళ్ళీ రెండోసారి కూడా సేమ్ అడుగుద్ది అన్నమాట. ఇక్కడ మీ నెంబర్ ఏదైతే ఉందో ఈ నెంబర్ వస్తుంది. దాని తర్వాత మళ్ళీ లాగిన్ కొట్టండి. లాగిన్ కొట్టిన తర్వాత మీరు ఫింగర్ ప్రింట్ పెట్టుకుంటారా లేదా ఇందాక కొట్టిన పాస్వర్డ్ కొడతారని అడుగుద్ది. ఆల్రెడీ మీరు ఫింగర్ ప్రింట్ పెట్టినా అదే తీసుకుంటుంది ఆటోమేటిక్గా. ఫింగర్ ప్రింట్ పెట్టుకోండి, రెండు మీకు బెనిఫిట్. దాని తర్వాత కన్ఫర్మ్ పాస్వర్డ్, లేదా ఒకవేళ మీకు పాస్వర్డ్ మర్చిపోతే ఫర్గట్ పాస్వర్డ్ అయినా క్లిక్ చేసి మీ మెయిల్ ఐడి ఇచ్చి మళ్ళీ చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా, ఓటీపీ వస్తుంది మెయిల్కి, అది చేసుకోవచ్చు. ఎవరైతే మర్చిపోయారో వాళ్ళు ఫర్గట్ పాస్వర్డ్ కొట్టిన తర్వాత ఓటీపీ ఆప్షన్ అనేది మెయిల్కి వస్తే అది కొట్టైనా చేసుకోవచ్చు. అంటే కొంతమంది లాగిన్ అయినప్పుడు ఇష్యూస్ వస్తాయి. ఓకే, నెక్స్ట్ కన్ఫర్మ్ పాస్వర్డ్స్, మళ్ళీ ఇందాకలా ఏదైతే మెయిల్ ఇచ్చామో ఆ మెయిల్ మీద క్లిక్ చేయండి. ఓకే, క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ మీకు ఇలా వస్తుంది. మళ్ళీ అదే మెయిల్ ఏదైతే ఇచ్చారో అదే మెయిల్ ఇవ్వాలి. అంటే ఒకటికి రెండు సార్లు వాళ్ళు చెక్ చేసుకుంటారు అన్నమాట. ఓకే, ఈ విధంగా వచ్చిందండి. ఇలా రాగానే మీరు ఇక్కడ మైన్ స్టీలింగ్ అని క్లిక్ చేయకూడదు. ముందుగా ఏం చేయాలంటే ఈ పైన ఉంది చూసారా, ఈ పైన మనిషి బొమ్మలా కనీ కనమంటుంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూసారు కదండి, ఈ విధంగా ఓపెన్ అయింది. ఇక్కడ మీరు ఏమీ క్లిక్ చేయకుండా ముందుగా ఈ పైన మనిషి బొమ్మలో బ్లాక్ కలర్ ఉంది కనీ కనమంటే దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా వస్తుందన్నమాట. ఈ విధంగా వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ముందుగా మీరు చేయాల్సింది నా రెఫరల్ కోడ్ అనేది ఇవ్వాలి. ఓకే, నా రెఫరల్ కోడ్ వచ్చేసి ఇక్కడ నేను ఇస్తున్నాను, అదే రెఫరల్ కోడ్ మీరు ఇచ్చేయండి, నా రెఫరల్ కోడ్. అలాగే మీ రెఫరల్ కోడ్ అయితే ఇదే, అంటే మీరు ఏదైతే నెంబర్ పెట్టుకుంటున్నారో అదే మీ రెఫరల్ కోడ్ అన్నమాట. ముందుగా మీరు రెఫరల్ ఇచ్చారో చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటేనే మీకు కాయిన్స్ వస్తాయి, అది మీరు గమనించాలన్నమాట. ఓకే, లేదంటే మీకు కాయిన్స్ రావు. కాబట్టి ముందుగా మీరు ఏం చేస్తారు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ రెఫరల్ రెండో బ్లూ కలర్ ఉంది కదా బాక్స్, దాని మీద క్లిక్ చేయండి. కొంచెం ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇంటికి కొట్టేయండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ రెఫరల్ పక్కన హ్యూమన్ హ్యాజ్ అని ఉంది చూసారా, రెండోది హ్యూమన్ హ్యాజ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ముందుగా నా రెఫరల్ కోడ్ అనేది ఇవ్వాలి. ఓకే, నా రెఫరల్ కోడ్ వచ్చేసి 485724957333. అంటే లెక్క ప్రకారం నేను ఫస్ట్లో ఇలా నెంబర్ పెట్టుకోవచ్చు, మాడిఫై చేసుకోవచ్చు అని నాకు తెలియదు మరి స్టార్టింగ్లో. దానివల్ల నేను ఏం చేశానంటే వాళ్ళు ఏదైతే ర్యాండమ్గా ఇచ్చారో ఆ నెంబర్ ఇచ్చేసి, అందుకే ఇంత పెద్దది వచ్చిందన్నమాట. అందుకే మీరు ఈ మిస్టేక్ చేయకుండా మీకు నచ్చిన విధంగా అయితే మీరు పెట్టుకోవచ్చు అన్నమాట. ఓకేనా, నా రెఫరల్ కోడ్ వచ్చేసి 485724957333. ఓకే, దాని తర్వాత సబ్మిట్ కొట్టిన తర్వాత మీకు నార్మల్గా అయితే 20 కాయిన్స్ వస్తాయి. రెఫరల్ కోడ్ ఇవ్వకపోతే రెఫరల్ కోడ్ ఇస్తే 30 కాయిన్లు వస్తాయి అన్నమాట. దాని తర్వాత వెరిఫై now లేదా మేబీ లెటర్, అంటే తర్వాత ఏం చేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడేం చేసుకోవచ్చు. ముందుగా మీకు చూపిస్తాను.
వస్తుంది. ఇక్కడ మీకు ఆప్షన్స్ అన్నీ కూడా ఆన్లో పెట్టుకోవాలి. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఆల్రెడీ దీంట్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వ్యక్తి మళ్ళీ ఇంకోసారి రిజిస్ట్రేషన్ చేసుకుందామని ఫేస్ ఇస్తే తీసుకోదన్నమాట. అంటే ఒక వ్యక్తికి కేవలం ఒక అకౌంట్ అనే మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఓకే, కాబట్టి ఆల్రెడీ నాకు ఒక అకౌంట్ ఉంది కాబట్టి ఇప్పుడు నేను ఫేస్ ఇస్తే తీసుకోదు. అంటే ఎగ్జాంపుల్కి మీరు ఒక సరిగ్గా చూడకపోయినా సరే రిజల్ట్ అవుతుందన్నమాట. ఈ రెండింటి గురించి చెప్దామని నేను కావాలని ఫేస్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే చాలా ఫాస్ట్గా ఉంటుందండి కేవైసీ సిస్టమ్, ఇది మ్యాక్సిమం తీసుకుంటుంది. ఓకే, ఇలా వస్తుంది అప్పుడు కేవైసీ అవ్వలేదని. కాబట్టి ఇక్కడ మీరు కావాలంటే వెరిఫై now అనే బ్లాక్ కలర్ ఉంది చూసారా, దీని మీద క్లిక్ చేయొచ్చు. లేదా అంటే ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవచ్చు అనమాట. మ్యాక్సిమం వెరిఫై now మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ టిక్ బాక్స్ ఇవ్వాలి. టిక్ బాక్స్ ఇచ్చిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ కొడితే మళ్ళీ ఫేస్ చూపించమని అడుగుద్ది. ఓకేనా, మళ్ళీ ఫేస్ చూపించాను. నా ఫేస్ ఇస్తే తీసుకోదు కాబట్టి మా మదర్ ఫేస్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఒకసారి బ్యాక్ వచ్చిన తర్వాత మీకు ఇక్కడ పైన మనిషి బొమ్మ క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా వస్తుంది. ఇక్కడ చూసారు కదా, I'm human అనే దగ్గర బ్లాక్గా ఉందన్నమాట. ఓకే, అంటే వెరిఫికేషన్ అవ్వలేదు, ఇది బ్లాక్లో ఉంది, ఇది గ్రీన్ అవ్వాలి. గ్రీన్ అవ్వాలి కాబట్టి మళ్ళీ దాని మీద క్లిక్ చేసి ఇక్కడ మీకు టిక్ బాక్స్ ఇవ్వాలన్నమాట. టిక్ ఇవ్వండి, వెరిఫికేషన్ దగ్గర టిక్ ఇవ్వండి. టిక్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే, అంటే నెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మళ్ళీ ఫేస్ తీసుకుంటుంది. ఇప్పుడు మా మదర్ ఫేస్ ఇస్తాను నేను. ఆవిడ ఫేస్ అనేది ఫ్రంట్ టు బ్యాక్ ఇచ్చిన తర్వాత, అంటే వాళ్ళు ఎటు సైడ్ చూపిస్తారో అటు సైడ్ మన ఫేస్ అనేది తిప్పాలి. అంటే రైట్ అయితే రైట్, లెఫ్ట్ అయితే లెఫ్ట్, పైకి అయితే పైకి, కిందకైతే కిందకి. చూసారు, ఇంట్లో లైటింగ్ కండిషన్లో చేశా. లైటింగ్ కండిషన్లో చేసినా సరే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో తీసుకుందన్నమాట. అంటే కెమెరా క్వాలిటీ మంచిగా ఉండి కొత్త మోడల్ మొబైల్ అయితే, అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే నా మొబైల్ కూడా నేను తీసిన మొబైల్ ఏదైతే ఉందో ఆండ్రాయిడ్ 12 మీద రన్ అవుతుంది, ఓల్డ్ మొబైలే. బట్ కెమెరా క్వాలిటీ బాగుంది కాబట్టి ఫేస్ మంచిగా నీట్గా లైటింగ్లో కనిపించింది కాబట్టి వెంటనే తీసుకుంది మా మదర్ది. అయిపోయిన తర్వాత కింద కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఓకే, కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత ఇందాక మీకు ఏదైతే బ్లాక్ కలర్లో కనిపించిందో I'm human అనేది ఇప్పుడు మీకు అది గ్రీన్ కలర్లో చూపిస్తుంది అన్నమాట. ఓకేనా, చూసారు కదండి, ఇందాక మనకి బ్లాక్లో కనిపించింది కాస్త ఇప్పుడు I'm human అంటే ఇందాక దాకా మనం మనిషి కాదని అనుకుంది అది ఎప్పుడైతే మన ఫేస్ చూసుకుని కేవైసీ చేసుకున్నా అప్పుడు I'm human అని గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేది పక్కన రెఫరల్ కోడ్ మీద క్లిక్ చేసిన తర్వాత మీ రెఫరల్ కోడ్ కనిపించాలంటే, అంటే రెఫరల్ అనే ఆప్షన్ చూసారా, అక్కడ మీ రెఫరల్ కోడ్ కనిపిస్తుంది. అలాగే మీరు మరొకసారి హ్యూమన్ హ్యాస్ అంటే ఎప్పుడైతే నా రెఫరల్ కోడ్ ఎంటర్ చేశారు కదా, ఆ ఎంటర్ చేసింది ఏదైతే ఉందో దాంట్లోకి వెళ్ళాలన్నమాట. హ్యూమన్ హ్యాస్ పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ హ్యూమన్ హ్యాస్ అని వచ్చింది, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ నా రెఫరల్ కోడ్ ఇచ్చేసారు కాబట్టి కిందకు వచ్చిన తర్వాత మైన్ your stilling మీద క్లిక్ చేస్తే మీకు 1000 కాయిన్స్ అనేవి ఫ్రీగా వస్తాయి. అంటే నా రెఫరల్ కోడ్ వాడిన ప్రతి ఒక్కరికి కూడా 1000 కాయిన్స్ అనేవి ఫ్రీగా రావడం జరుగుతుందన్నమాట. వచ్చిన తర్వాత ఒకసారి బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ ఎల్లో కలర్లో ఉంది చూసారా, ఎల్లో కలర్ మీద క్లిక్ చేస్తే మైన్ your stilling అని ఉంది చూసారా, దీని మీద గోల్డ్ కలర్ ఉంది కదా, గోల్డ్ కలర్ దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఆటోమేటిక్గా 30 కాయిన్స్ వస్తాయి. అంటే నార్మల్గా మీరు రెఫరల్ కోడ్ ఇవ్వకపోతే ఉపయోగం ఉండదండి. రెఫరల్ కోడ్ ఖచ్చితంగా ఇవ్వాలి, ఇస్తేనే మీకు 1000 కాయిన్స్ ప్లస్ ఒక అడిషనల్గా ఒక 10 కాయిన్స్ ఎక్స్ట్రా వస్తాయన్నమాట. ఇక్కడ ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే మీరు 2 రోజులు మైనింగ్ చేయకుండా ఉంటే మీ కాయిన్స్ అనేవి బర్నింగ్ కూడా అవుతాయి. అంటే కంపెనీ సైడ్ నుంచి కాయిన్స్ కూడా పోతూ ఉంటాయి. కాబట్టి మైనింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ మేము టైం ఇవ్వగలము, మాకు ఇబ్బంది ఏమీ లేదనుకున్న వాళ్ళు మాత్రం చేసుకోండి. ఎందుకంటే ఇది ఫ్రీ కాన్సెప్ట్, ఇందులో ఎటువంటి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ఓకే, దాని తర్వాత ఇక్కడ బ్లూ కలర్లో మైన్ స్టిల్లింగ్ అని చూస్తారు. అక్కడ ఎల్లో కలర్ మీద నొక్కిన తర్వాత నార్మల్గా అయితే యాడ్ వస్తుంది. యాడ్ మీద ఇంటూ కొట్టిన తర్వాత ఇక్కడ బ్లూ కలర్ మీద మైన్ స్టిల్లింగ్ అని చూసారా, దీని మీద మళ్ళీ క్లిక్ చేయాలన్నమాట. అంటే అక్కడ ఒకసారి క్లిక్ చేసి యాడ్ కంప్లీట్ అయిన తర్వాత యాడ్ ఇంటూ కొట్టిన తర్వాత ఇక్కడ బ్లూ కలర్లో మైన్ స్టిల్లింగ్ అని ఉంటుంది. దీని మీద క్లిక్ చేస్తే 30 కాయిన్స్ వస్తాయి. అంటే నార్మల్గా అయితే మీకు 20 కాయిన్స్ వస్తాయి. నా రెఫరల్ కూడా వాడారు కాబట్టి ఖచ్చితంగా 30 వస్తాయి. ఖచ్చితంగా ఫ్యూచర్లో కాయిన్స్ తగ్గుతాయి. అంటే ఇప్పుడు 30 వచ్చినాయి కదా, మనకి జీవితాంతం 30 వస్తాయి అంటే అలా కాదు. మీరు రెఫర్ చేసుకుంటే డైరెక్ట్ రెఫరల్ ద్వారా 500, సెకండ్ లెవెల్ ద్వారా 250 కాయిన్స్ కూడా వస్తాయి అన్నమాట. ఓకే, కాబట్టి ఇలా చేసుకుంటే అలా చేసుకుంటే మీకు కాయిన్స్ వచ్చేది కూడా పెరుగుతూ ఉంటాయి. అలాగే ప్రతి 4 గంటలకి కుదిరినంత వరకు చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మైన్ చేసుకోమని మైనింగ్ చేసుకోండి. ఓకే, కాబట్టి ఇదంతా కూడా ఫ్రీ కాన్సెప్ట్, ఇందులో ఒక పైసా కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి 1కి 2 సార్లు నేను దీన్ని చెప్పడం జరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంది చేసుకోగలనంటే చేసుకోండి. ఇక్కడ మనం డబ్బులు పెట్టట్లేదు కదా, మరి వాళ్ళు డబ్బులు ఎలాగిస్తారంటే వాళ్ళకి యాడ్ ద్వారా రెవెన్యూ జనరేట్ అవుతుంది కాబట్టి ఆ అమౌంట్ ఇస్తారు. అలాగే మనకి ఏదైతే జనాలు పెరుగుతున్నారు కాబట్టి వాళ్ళకి ఫ్యూచర్లో ఫండ్స్ వస్తాయన్నమాట, ఫండ్స్ ద్వారా కూడా ఇస్తున్నారన్నమాట. ఓకే, మీ రెఫరల్ కూడా కావాలనుకుంటే పైన బొమ్మ మీద క్లిక్ చేసింది రెఫర్ అనే దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా వస్తుంది. ఇక్కడ మీరు ఏదైతే ఆల్రెడీ కోడ్ పెట్టుకున్నారో అదే మీ రెఫరల్ కోడ్. కింద ఇంకోటి ఉంది చూసారా, లింక్ అనేది, ఆ లింక్ మీద క్లిక్ చేశారనుకోండి మీకు పూర్తిగా ప్లే స్టోర్తో లింక్ వెళ్తుంది. ఆ ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఇప్పుడు మనం చేసిన అలా కూడా చేయాలి. అంటే ఎక్కడ మీ రెఫరల్ కూడా ఇవ్వాలి, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అన్నీ కూడా మనం ఇదే వీడియోలో చెప్పాం కాబట్టి మ్యాక్సిమం అందరికీ అర్థమైంది అనుకుంటే. ఇంకెవరికైనా అర్థం కాకపోతే వీడియో అనేది ఒకసారి మళ్ళీ బ్యాక్ వచ్చి ఫస్ట్ నుంచి చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే దీంట్లో వ్యాలెట్ ఆప్షన్స్ ఉన్నాయి. మిగతా అన్నీ కూడా మన సెకండరీ ఛానల్లో చెప్పాము. కుదిరితే ఇదే ఛానల్లో ఆ వీడియోలు కూడా పెట్టడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి, యూజర్ని పెంచుకోండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రీగా వచ్చే కాన్సెప్ట్లు ఏవి కూడా తక్కువ అంచనా వేయలేము, ఎందుకంటే పై కాయిన్ కూడా గతంలో ఫ్రీగా వచ్చింది, తక్కువ అంచనా వేసాము, బట్ అది మంచిగా సక్సెస్ అయింది. ఇంకా దానికి ఫ్యూచర్లో కాయిన్ ప్రైస్ అనేది పెరగబోతుంది పై కాయిన్ కూడా. అలాగే ఇది కూడా ఒక 3 నుంచి 6 నెలల లోపు దీని యొక్క బెనిఫిట్స్ అనేవి మనకు తెలుస్తాయి. ఓకేనండి, వీడియోలో అయితే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ ఈ వీడియో షేర్ చేయండి. Thank you all. Me GK looks.